భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావై మూడో పాసురం చెప్పుకుంటాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఒకసారి మూడో పాసురం గురించి చెప్పుకుంటాం. మొట్టమొదటి పాసురంలో అమ్మవారు వ్రతం అంటే ఏంటి చెప్పారు. రెండో పాసురంలో వ్రతానికి కావాల్సిన నియమాలు, ఏ ఏ నియమాలను పాటించడం ద్వారా వ్రతం చేయవచ్చు, ఈ విషయం గురించి రెండో పాసురంలో చెప్పారు. ఇక మూడో పాసురంలో ఏంటి, ఒక గోపిక అమ్మవారిని ప్రశ్నిస్తుంది, సరే సరే ఇంత మనం నియమాలు పాటించి చేస్తాము కానీ ఫలితం ఏంటి అని ప్రశ్నిస్తుంది. ఈ మూడో పాసురంలో అమ్మవారు ఈ వ్రతం చేయడం వలన కలిగే ఫలితం గురించి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, సరదాగా మనం ఏదైనా పని చేయడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి ఏదైనా పనికి వెళ్తున్నాం, వెంటనే మనకి డౌట్ వస్తుంది, సరే ఇంత దూరం వెళ్తాం, ఇంత పరిశ్రమ చేస్తాము, ఈ పని చేస్తాము, నిజానికి పని అయిపోతుంది అంటారా, మనకు కావాల్సింది లభిస్తుంది అంటారా అంటూ పనికి ముందే మనకి డౌట్ వస్తుంది, ప్రశ్న వస్తుంది. తప్పకుండా లభిస్తుంది, ఎందుకు లభించదు? ఇక్కడ చూడండి, వ్రతం ఎవరి కోసం చేస్తున్నారు? లోకుల బాగు కోసం. ఇది నిజానికి ముఖ్య ఉద్దేశము వర్షాలు పడాలి, పాడి పంటలు సరిగా ఉండాలి, ఈ ఉద్దేశంతో వ్రతమా ఏంటి? నిజానికి ఆ సమయంలో పాడి పంటలు అవసరం, కానీ ముఖ్య ఉద్దేశం కృష్ణుడిని పొందటమే వీరి లక్ష్యం. ఆండాలమ్మవారు ఈ మానవ జీవితం యొక్క లక్ష్యం భగవంతుడు, భగవంతుడి కోసమే భగవంతుడు భజించాలి, భగవంతుడికై భజన చేయాలి అనే ఉద్దేశంతో అమ్మవారు ఇక్కడ చెప్తున్నారు. ఈ మూడో పాసురంలో ఫలితం గురించి చెప్పారు. అలాగే వామన భగవంతుడి యొక్క గుణాల్ని గానం చేస్తున్నారు ఇక్కడ.
ఒకసారి మూడో పాసురం అనుసంధానం చేసుకుందాం. ఒకసారి చూడండి. ఓంగి ఉలగళందా ఉత్తమన్ పేర్ పాడి నాంగల్ నంబావై కుచ్చాతి நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்யது ஓங்கு பெரும் சென்னல் ஊடுகயல் உலக ஊடுகயல் உகழ பூங்குவளை போதில் பொறிப்பண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்து முளை பத்தி வாங்க குடும் நிறைக்குடும் வள்ளல் பேரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఇదే మన యొక్క వ్రతం. ఫస్ట్ మొట్టమొదట ఇక్కడ అమ్మవారు వామన భగవంతుడి యొక్క గుణాల్ని కీర్తిస్తున్నారు. వామన భగవంతుడు ఎలా వచ్చారు? పొట్టివాడిగా వచ్చాడు. పొట్టివాడిని చూసి బలి మహారాజా అనుకున్నారు, సరే సరే ఇంత చిన్న పిల్లవాడు మూడు అడుగులు భూమి కావాలంటున్నాడు, అది కూడా ఆయన పాదాలతోటి, ఎంత అవుతుంది ఏంటి? అది కూడా నేను అన్నాను, ఏ ఊర్లు కావాలి, ఊర్లేంటి, స్వర్గలోకం కావాలంటే నేను ఇచ్చేస్తాను, పద్నాలుగు లోకాలు నావే, మొత్తం అన్ని లోకాలు నావే, ఇప్పుడు ఒక లోకమే ఇచ్చేస్తాను నీకు, మూడు అడుగులేంటి, అది కూడా నీ పాదాలతో, చిన్న చిన్న పాదాలతోటి అంటూ ఒకసారి నన్ను అడుగు, దానం దానం తీసుకోవడానికి ఒకసారి నా దగ్గరికి వస్తే ఇక తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకెవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు బలి మహారాజు అంటున్నారు. అంత దాన దానకర్తను నేను. సుఖ శుక్రాచార్యుడు అంటున్నారు, అరే రే పొట్టివాడని మోసపోయావు నువ్వు, నిజానికి పొట్టివాడు కాదు, చాలా గట్టివాడు. స్వయంగా వచ్చింది విష్ణువు, దేవతల కార్యం కోసం వచ్చాడు. మొత్తం మూడు అడుగులతోటి ముల్లోకాలను వ్యాపించేస్తాడు, మొత్తం తీసుకెళ్ళిపోతాడు. నువ్వు దరిద్రుడు అవుతావు, ఇక నీ దగ్గర ఏముండదు, నీ జీవనోపాధి కోసం కూడా నీ దగ్గర ఏముండదు అని అన్నారు శుక్రాచార్యులు. బలి మహారాజు ఆనందపడిపోయారు, స్వయంగా విష్ణువే వచ్చారు నా దగ్గర అడగడానికి. ఒకవేళ ఆయన విష్ణువే అయితే ఇంకా మంచిదే కదా, విష్ణువుకు దానం ఇస్తే మరి నా యొక్క పేరు స్థిరస్థాయిగా ఉండిపోతుంది కదా, పద్నాలుగు లోకాల్లో వ్యాపిస్తుంది కదా, మరి వచ్చింది విష్ణువు అయితే మంచిదే కదా. ఆనందపడిపోయారు బలి మహారాజు.
పొట్టిగాడు పొట్టివాడిగా వచ్చాడు, మెల్లమెల్లగా వచ్చాడు. తర్వాత ఎప్పుడైతే సంకల్పం చేశాడు బలిమహారాజు, సరే సరే నేను ఇస్తాను, ఒకసారి నేను మాట చెప్పానంటే నేను ఇచ్చేస్తాను. శుక్రాచార్యుడు ఎంతో నచ్చ చెప్పాడు. మొత్తం సర్వస్వం కోల్పోయేటప్పుడు మీరు ఇస్తానని చెప్పిన మాట వెనక్కి తీసుకోవచ్చు, పర్వాలేదు. హాస్యంగా చెప్పేటప్పుడు, హాస్యం భార్యతోటి ఏదైనా మాటలు మాట్లాడేటప్పుడు హాస్యంలో కాస్త అబద్ధాలు చెప్పినా కూడా అబద్ధాలు అబద్ధాలు కాదు. పెళ్లి చేయడానికి సరే, వధువుని వరుణ్ణి ఒకటి చేయడానికి ఏదో ఒకటి అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయొచ్చు, ఆ పర్వాలేదు. ఆవుని బ్రాహ్మణుని రక్షించడానికి కాస్త అబద్ధం చెప్పినా కూడా అబద్ధం కాదు అంటూ రకరకాలుగా తర్క వితర్కలు చేసి శుక్రాచార్యుడు బలి మహారాజు నచ్చజెప్పారు. ఇప్పుడైనా మంచిదే, ఇంకా సమయం ఉంది, నేను ఇవ్వలేను అని చెప్పేసి. కానీ బలి మహారాజు సంకల్పం చేశారు, లేదు లేదు, మా యొక్క వంశం ఏంటి, ప్రహ్లాదుడు విరోచనుడు, ప్రహ్లాదుడు యొక్క మనవణ్ణి ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవటమా, లేదు లేదు సంకల్పించారు. సరే, పొట్టివాడు ఏం చేశాడు, విరాట్ రూపం తీసుకున్నారు. ఒక్క అడుగుతోటే మొత్తం సమస్త భూమండలాన్ని వ్యాపించేశాడు. రెండో అడుగుతోటి పద్నాలుగు లోకాలని వ్యాపించేశాడు. సత్యలోకంలో బ్రహ్మ ఎక్కడైతే ఉంటారో ఉపరితలం మీద తన యొక్క ఎడం కాలు యొక్క బొటన వేలు యొక్క గోరు స్పర్శ అయ్యి అక్కడ కూడా కన్నం పడిపోయింది. ఇంకా ఒక అడుగు ఉంది, ఎక్కడ పెట్టమంట? బలి మహారాజు శరణాగతి పొందారు. అయ్యా స్వామి, ఇదిగో ఇక్కడ ఇంకా ఇక్కడ పాదం పెట్టండి, నాకు ఇంకా ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ పెట్టండి అంటూ తన యొక్క శిరస్సును చూపించాడు. ఎంతమంది దానకర్తలు ఉన్నారు, అందరిలో శ్రేష్టమైన వాడు బలి మహారాజు. ఎందుకంటే స్వయంగా భగవంతుడికే దానం ఇచ్చాడు కాబట్టి. ఇక్కడ అమ్మవారు అంటున్నారు, భలేవారే ఫలితం గురించి మీరు అడుగుతున్నారు కదా, సరే చెప్తున్నాను వినండి. స్వయంగా వామనుడి యొక్క కీర్తనలు చేయడమే మన పని. వామన భగవంతుడి యొక్క కీర్తనలు చేద్దాం అంతే. చేస్తే ఫలితం ఏంటో ఇక్కడ అమ్మవారు చెప్తున్నారు. నిజానికి వారికి కృష్ణుడు కావాలి, కృష్ణుడు పొందాలి వా పొందాలి వారి లక్ష్యం అదనమాట. ఇక ఈ లోపల ఎన్నో కార్యాలు అయిపోతాయి. వీరి లక్ష్యం, ఈ గోపికల ఆండాలమ్మవారి యొక్క గోపికల యొక్క లక్ష్యం కృష్ణుడిని పొందటం, కృష్ణుడిని తమ పతిగా భర్తగా పొందటం. ఇక వర్షాలు పట్టడం, పంటలు పండటం, పాడి పంటలు బాగా బాగా రావడం, ఇవన్నీ కూడా అందులోపల ఆ లోపలే ఉన్నాయి. అవి ఎలాగవుతాయి?
ఒక వ్యక్తి సర్వస్వము, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఒక స్త్రీని, ఒక ఆడావిడిని వివాహం చేసుకున్నారు. చేసుకున్నారు అంటే తినడానికి తిండి పెట్టడం ఏంటి? సర్వస్వం ఇక మీరే అను అని ఆ అమ్మాయి ఇక నీ బాగోగులన్నీ నేను చూసుకుంటాను, నేను భరిస్తాను అంటూ భర్తగా ఆ వ్యక్తి, అలాంటప్పుడు అన్నం పెట్టడం, బట్టలు ఇవ్వడం ఇదేంటి సాధారణమే కదా. కనుక ఇక్కడ చూడండి, మొట్టమొదట వామన భగవంతుడి యొక్క గుణాలు కీర్తన చేస్తే చాలు అని అంటున్నారు అమ్మవారు. ఇక ఫలితం ఏంటో చెప్తున్నారు ఇక్కడ చూడండి. వ్రత స్నానం చేయడంతో ఈతి బాధలు పోతాయి అని అంటున్నారు అమ్మవారు. ఈతి బాధలు, ఈతి బాధలు అంటే ఏంటి? అధికమైన వర్షం, అతివృష్టి అని అంటారు. అస్సలు వర్షం పడకపోవడం అనావృష్టి, ఇవన్నీ ఈతి బాధలు. భయంకరమైన చలి రావడం ఈతి బాధలు. ఇక వర్షం పడ్డదంటే ఇంకా ఆగ ఆగడం లేదు, మూడు రోజులు నాలుగు రోజులు అలా కురుస్తూ కురుస్తూ ఉంది, పంటంతా కొట్టుకొని పోయేదాకా. ఒక్కోసారి ఇక వర్షమే పట్టడం లేదు, వర్షమే పట్టడం లేదు, అనావృష్టి. ఇలా వరదలు రావడం, ఇవన్నీ కూడా ఈతి బాధలు. ఈ ఈతి బాధలన్నీ పోతాయి. మొట్టమొదట ఈతి బాధలన్నీ పోతాయి. ముమ్మారు, ఇక్కడ అమ్మవారు అంటున్నారు, తింగల్ ముమ్మారి, మూడు సార్లు వర్షం కురిస్తే కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి. మూడు సార్లు కురవడం ఏంటి? పంట వేసే ముందుగా ఒకసారి, మధ్యలో ఎంత అవసరమో అంత వర్షం ఒకసారి, చివర వేపుకొచ్చేటప్పుడు ఇక సరిపోతుంది, ఇంకాస్త కొద్దిగా వర్షం వస్తే చాలు, ఇంకా పంటలు తీసుకోవచ్చు, ఆ సమయంలో ఒకసారి, అంతే. మూడు సార్లు. మొట్టమొదటి ఒకసారి విత్తనాలు వేసే ముందుగా వర్షం కావాలి, వర్షం పడు పడుతుంది. మధ్యలో ఎంత అవసరమో అంత, చివరి ఎంత అవసరమో అంత. ఈ విధంగా మూడు సార్లు వర్షం కుర కురవడం ద్వారా పంటలు బాగా పండుతాయి అంటున్నారు అమ్మవారు. సరే, పంటలు బాగా పండుతాయి, ఇంకా ఏంటి? వరి వరి దుబ్బలు బాగా వేపుగా వస్తాయి అని అంటున్నారు అమ్మవారు ఇక్కడ. ఇంత వేపుగా వస్తాయి, ఒక్కొక్క ఆ యొక్క వరి దుబ్బలకి బోల్డ్ అని గింజలు ఇలా వేపుగా పెరుగుతాయి. మరి ఇంతగా వర్షం పడ్డది, ఇంతగా వర్షం పడ్డది, చేపలు అప్పుడప్పుడు మీరు మీ చూసే ఉంటారు, పంటల పంట పంట పొలాల్లో తిరిగేటప్పుడు ఆ వర్షపు నీళ్ళల్లో ఇంతగా నీళ్ళున్నాయి ఆ పంటలో, చిన్న చిన్ని చేపలు తుల్లి పడుతూ ఉంటాయి, పైకి కిందకి ఎగురుతూ ఉంటాయి ఆనందంతో.
ఎగురుతూ ఉంటాయి. మరి ఇంతగా వర్షం కావాలి మాకు, ఈ చేప పిల్లలు తుల్లి పడేటట్లుగా, తుల్లి తుల్లి పడుతు పడే పడేటట్లుగా, అలాగే పద్మ పూలు విచ్చుకునేటట్లుగా. ఇక ఇంతగా నీళ్ళున్నాయి, పద్మ పూలు వచ్చేసాయి పంట పొలాల్లోనే. మరి అందమైన ఆ పంట పొలాల్లో తిరిగే తుమ్మెదలు హాయిగా ఈ ఈ ఈ పద్మం నుండి ఆ పద్మానికి, ఆ పద్మం నుండి ఈ పద్మానికి ఆ యొక్క తుమ్మెదలు ఎగురుతూ గుమ్ గుమ్ అని శబ్దం చేస్తూ పరిగెత్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటాయి చూడండి. ఇవన్నీ వ్రత ఫలితాలు ఏంటి? మూడుసార్లు వర్షం పడటం, చేపపిల్లలు ఎగరటం, తుమ్మెదలు ఈ పుష్పం నుండి ఆ పుష్పానికి జూంకారం చేస్తూ పరిగెత్తటం, ఇవి వ్రత ఫలితం ఏంటి? నిజానికి వీరికి కావాల్సింది కృష్ణుడు. కృష్ణుడు ఎలాగో లభిస్తాడు, ఇచ్చేది వ్రత ఫలితం ఇచ్చేది కృష్ణుడే కాబట్టి. ఎవరి కోసం వ్రతం చేస్తున్నారు? కృష్ణుడి కోసం. ఎవరిని పొందాలని వ్రతం చేస్తున్నారు? కృష్ణుడు పొందాలని. వ్రత ఫలితం ఎవరిస్తారు? కృష్ణుడు. ఎవరి నామాలు జప జపం చేస్తున్నారు? కృష్ణనామాలు. మరి కనుక కృష్ణనామాలను జపం చేస్తున్నారు కృష్ణుడు పొందడానికి, వ్రత ఫలితం కూడా కృష్ణుడే ఇస్తాడంటే ఇంకా డౌట్ ఏంటి? ఇవన్నీ కూడా జనులకి, సాధారణమైన జనులకి చూపించడానికి, అయ్యా మేము మన ఊర్లో వర్షాలు పట్టడం లేదు కాబట్టి మేము వ్రతం చేస్తున్నాం అన్నట్లుగా చెప్పడానికి. ఇది నిజానికి వీరి ఉద్దే ముఖ్య ఉద్దేశం కృష్ణుడిని పొందడానికి. సరే, ఇంతగా తుమ్మెదలు జూంకారం చేస్తూ ఒక పద్మం నుండి ఇంకో పద్మానికి ఎగురెగురుతూ ఉంటాయి. అంత వర్షం వస్తుంది, పద్మాలే వికసిస్తున్నాయంటే ఇంకేంటి? హాయిగా ఆ యొక్క మకరందాన్ని జురుకుంటూ ఆ యొక్క తుమ్మెదలు హాయిగా నిద్రిస్తుంటాయి. ఇంకా ఏంటి? ఇక పంటలు ఇంత బాగా పండుతున్నాయంటే ఇక పశువుల్లో, ఆవుల్లో కానీ గేదెల్లో కానీ ఆ యొక్క పొదుగులు పెద్ద పెద్ద పొదుగులు వచ్చేస్తాయి. ఇక పాలు నిండుగా ఉంటాయి. ఆ పొదుగుల చేయి పెట్టగానే పాలు కురుస్తూ ఉంటాయి. ఇక్కడ ఏమంటున్నారు అమ్మవారు? ఇక ఆ యొక్క పశువుల కొట్టాల్లో ప్రవేశించి స్థిరంగా కూర్చొని పెద్ద పెద్ద గంగాళాలు, పెద్ద పెద్ద కుండలు పెట్టినా కూడా ఇంకా ఇంకా అరే రే ఇంట్లో ఉన్న గంగాలన్నీ పాలతోటి నిండిపోయాయి, ఇంకా తీసుకురండి, గంగాలు సరిపోవడం లేదు, అంతా పాడి వసంగుతారు. మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క వ్రత ఫలితమే ఇది అన్నట్లుగా అమ్మవారు చెప్తున్నారు. పంటలు బాగా పండుతాయి, ఇంతగా పండుతాయి, మూడుసార్లు వర్షం వస్తుంది, మొట్టమొదట, మధ్యలో, చివర. ఇంతగా వర్షం వస్తుంది, చేప పిల్లలు తులి తులి పడతాయి. ఇంతగా వర్షం పడుతుంది, ఇంతగా పంటలు పండుతాయి, పద్మ పూలు వికసిస్తాయి పంట చల పంట చేలల్లో. మరి హంసలు తిరుగుతూ ఉంటాయి. ఈ యొక్క పంట పొలాల్లో ఒక ఒక పుష్పం నుండి ఇంకో పుష్పానికి జూంకారం చేస్తూ తుమ్మెదలు ఆ యొక్క మకరందాన్ని ఆస్వాదిస్తూ హాయిగా నిద్రిస్తాయి. ఇంకా ఏంటి?
పశువు కొట్టాల్లో ఈ యొక్క మన గోపాలరు వారు పెద్ద పెద్ద గంగాళాలు తీసుకొని ఆ పశువు కొట్టాలలో ప్రవేశించి స్థిరంగా కూర్చోవాలి. ఎందుకంటే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇలా పాలు తీసేసి ఒక రెండు చెంబులు పాలు తీసేసి అంత తక్కువ ఇస్తాయేంటి? లేదు లేదు, పెద్ద పెద్ద గంగాళాలు కావాలి. ఇవి నిండిన తర్వాత కూడా ఇంట్లో ఇంకా ఇంకా ఏ పాత్ర లేదు, ఇంకా పాలు వస్తున్నాయి అనే అనేంతగా పశువుల యొక్క పొదుగులు పెద్ద పెద్దవి అయ్యి పాలుతోటి నిండిపోయాయి. ఇవన్నీ వ్రత ఫలితం అంటున్నారు అమ్మవారు. ఏంటి? స్థిరంగా కూర్చోవాలి. మరి పెద్ద పెద్ద గంగాళాలు పాలు తీస్తూ ఉంటే ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. ఇప్పుడు అంతెందుకండి, ద్వాపరయుగంలో కృష్ణుడు ఉన్నంత వరకు కూడా ఈ యొక్క బృందావనంలో పశువులు ఆ యొక్క గోమాత ఎప్పుడైతే వనానికి వెళ్తాయి, కృష్ణుడు, బలరాముడు, గోపాలుడు వీరందరూ తీసుకెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు దారంతా కూడా పాలతోటి నిండిపోయేది, పాలతోటి బుడదలైపోయేది. ఎప్పుడైనా పాలతోటి బుడద అవ్వడం మనం చూస్తుంటాం. కానీ ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం కూడా మరి ఆ విధంగా ఇచ్చేవి. ఎటువంటి కెమికల్స్ వాడేవారు కాదు. సహజంగానే అవి పొదుగులయ్యేవి, సహజంగానే అవి పిల్లల్ని జన్మ జన్మనిచ్చేవి. కనుక అన్నీ సహజంగా అయ్యేవి. మరి ఆ విధంగా పాలు వచ్చేవి. ఎందుకంటే ఎక్కువ జనాలు ఉన్నారు అప్పుడు. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు జన సంఖ్య ఎక్కువ ఉంది, ఇప్పుడు ఇంకా ప్యాకెట్ పాలు తీసుకోవాలి, కెమికల్స్ వాడాలి, వాటికి పిల్లలు పుట్టాలంటే, వాటికి పొదుగులు రావాలంటే, బాగా పాలు ఇవ్వాలంటే కెమికల్సే వాడాలి అనుకోవచ్చు. నిజానికి ఇంతకంటే రెట్టింపు జనాభా ఉండేది ఇంతకుముందు. రెట్టింపు ఏంటి, నాలుగు ఐదు రెట్లు ఇంకా ఒక్కొక్క ఇంట్లో పన్నెండు మంది, పదిహేను మంది, ఇరవై మంది కూడా ఉండేవారు. పెద్ద పెద్ద అన్నము, ఎంత పెద్ద దబర. కనుక జనసంఖ్య ఇంతకంటే చాలా ఎక్కువ ఉండేది ఇంతకుముందు. మరి అప్పుడేమన్నా కెమికల్స్ వాడేవారా ఏంటి? ఇంతమంది జనాలకి పాలు పెరుగు ఎక్కడి నుంచి వస్తాయని కెమికల్స్ వాడేవారంటే లేదు. సమస్య ఏంటి చూడండి, జనసంఖ్య ఇప్పుడు తక్కువే, అంతకుముందు చాలా రెట్టింపు ఉండేది. మరి ఇంతమంది జనాలకి ఇప్పుడు ఇంత తక్కువ ఉన్నారు కానీ ఎక్కువ అని అనుకుంటున్నారు. ఇంతమంది జనాలకి పాలు పెరుగు ఎక్కడి నుంచి వస్తాయా, అందుకే మేము కెమికల్స్ వాడుతున్నాం అని అనుకుంటారు. నిజానికి పొరపాటు. ఇప్పుడేంటి, వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తక్కువ, పాడి పంటల్ని సంరక్షించే వాళ్ళు చాలా తక్కువ. సమస్య అక్కడ వచ్చిందన్నమాట. ప్రతివాడు టౌన్లోకి వెళ్ళిపోతున్నాడు, ప్రతివాడు నాకు సాఫ్ట్వేరు హార్డ్వేర్ అంటే మరి కంప్యూటర్ పట్టుకుంటే తిండి ఎవరు పెడతారు? పాలు ఎక్కడి నుంచి వస్తాయి? కనుక మీరు సాఫ్ట్వేర్ చేసినా, హార్డ్వేర్ చేసినా, కంప్యూటర్లు పట్టుకున్నా, మరి ఇంకే ఆఫీసర్లో పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేసినా కూడా చివరికి తిండి తినాలి కదా. ఆకలేసినప్పుడు ప్లాస్టిక్ ఇనప సామాన్లు ఏం తినరు కదా. కనుక తిండి తినాలంటే మళ్ళీ ఎక్కడికి రావాలి? ఇక్కడికి రావాలి. మరి పంట పండించేది ఎవరు? చాలా చాలా తక్కువ పంట పండిస్తున్నారు. వ్యవసాయం చేసేవాళ్ళు కానీ పశువుల్ని కాసేవాళ్ళు కానీ చాలా చాలా తక్కువ అయిపోయారు. అందరూ టౌన్లోకి వెళ్ళిపోతున్నారు. సమస్య అక్కడి నుంచి అక్కడే వచ్చింది. మరి ఇంత తక్కువ చేస్తున్నారు, మరి ఎక్కువ కావాలి, మరి ఇంతమంది జనాలకి ఎవరు ఇస్తారు? అందుకే కెమికల్స్ వాడాల్సి వస్తుంది. సమస్య అక్కడ అన్నమాట. వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తక్కువ, మరి ఒకరిద్దరు చేస్తున్నారు. మరి ఇంత పెద్ద పంట కావాలి, మరి ఈ పంట పండిస్తే కదా ఇంతమంది జనాలు అందరూ సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు అని ప్లాస్టిక్ సామాన్లు ఇనుప సామాన్లు కంపెనీల్లో పనిచేస్తున్నారు. మరి వీరందరికీ తిండేవారు. కనుక భూమిలో కెమికల్స్, నీళ్ళలో కెమికల్స్, ఎయిర్లో కెమికల్స్, అన్ని చోట్ల కెమికల్స్ వేసేసేయండి. ఇక చేసేవారు తక్కువ, అది కూడా అంత ఓపిక లేదు. సరే పనిముట్లు వాడండి, ఎక్కువగా కెమికల్స్ వాడండి, ఎక్కువ ఆదాయం వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా. కనుక సమస్య ఎక్కడ వచ్చింది? ఇక్కడ చూడండి, నిజానికి నిజమైన సంపద పాడి పంటలే. ప్రతి ఇప్పుడు ఇప్పుడైనా సరే సమయం ఉంది, కేవలం పాడి పంటల కోసం వెళ్ళండి. జనులందరినీ ఈ విధంగా గవర్నమెంట్ కూడా ప్రోత్సహించాలి. కేవలం పాడి పంటలే చేయండి, బాగా చేయండి, బాగా చేయండి, ప్రోత్సహించండి. ఇక స్వయంగా ఎవరికి వాళ్ళకి భూమి వస్తుంది, వాళ్ళు పండించుకుంటారు. ఇక ఏ కొదువ ఉండదు. ఇంకొక విషయము, రోగాలు రావు. కష్టపడి పనిచేస్తారు. మీకు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న కొద్దిగా భూమి ఉందండి, ఒక ఎకరం భూమి ఉంది మీకు. ఆ ఎకరంలో మీ ఇంట్లో వాళ్ళు మీరే కష్టపడ్డారు. మీకు ఇంట్లో కావాల్సినవి ఎలాగో వస్తాయి, ఇంకా ఎక్కువ వస్తాయి కూడా. ఎక్కువ వచ్చింది అమ్ముకోవచ్చు, అది వేరే విషయం. ఇక రెండు మూడు ఆవుల్ని గేదెల్ని పెట్టుకున్నారు. మరి ఇంట్లో కావాల్సిన పాలు పెరుగు అన్నీ వచ్చేసాయి. ఇంకెక్కడ కొనాల్సిన ప్యాకెట్లు పాలు కొనాల్సిన అవసరం లేదు, ప్యాకెట్ పెరుగు కొనాల్సిన అవసరం లేదు. మరి న్యాచురల్గా స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ఆ పాలు పెరుగు ఆ నెయ్యి మీరు ఇంట్లో కావాల్సినవి వచ్చేసాయి. ఇంట్లో కావాల్సిన ధాన్యం వచ్చేసింది. ఇంకేం కావాలి? తినడానికి తిండి వచ్చేసింది. కూరగాయలు పండించుకుంటారు. ఇంట్లోకి ఎంత అవసరమో అంత కూరగాయలు పండించుకోలేరే. ఒక ఎకరం భూమి ఉంది, మరి ధాన్యం కావాల్సిన పండించు పండించుకుంటారు, మరి కూరగాయలు కావాల్సిన పండించుకుంటారు. ఇక నాలుగైదు గేదెలు పెట్టుకుంటారు, ఆవులు పెట్టుకుంటారు, అంతే అయిపోయింది. జీవితం కొనసాగిపోయింది. ఆరోగ్యకరమైన జీవితం.
ఇంతకుముందు ఇదే సంపద. ఎంత ఎక్కువగా పాడి ఉంటే, ఎంత ఎక్కువగా పంట ఉంటే వాళ్ళంతా ధని ధనికులని చెప్పేవారు ఇంతకు ముందు. ఇప్పుడేంటి, రెంటింట్లో ఉంటాడు వాడు. చూడండి, ఉండేది రెంటింట్లో, ప్రతిదీ రెంటే, వాడు తీసుకునేదంతా రెంటే. కనీసం తిండి కూడా బయట ఆర్డర్ ఇచ్చి తీసుకుంటాడు. చూడండి, వాడు తినే తిండి కూడా వాడు చేసుకోలేడు, వాడి ఇంట్లో వాళ్ళు వాళ్ళ భార్య కూడా చేయలేదు, బయట నుంచి తెప్పించుకుంటాడు, హోటల్ నుంచో లేకపోతే ఆన్లైన్ నుంచో. ఇది పరిస్థితి. కానీ ఏదో కంపెనీలో, పెద్ద కంపెనీలో ఏదో పని చేస్తున్నాడు, నెలకి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు వస్తున్నాయి అంటే వాడి ధనికుడు. ఈ రోజుల్లో వాడు ఉండేది బాడి కొంపలో, సొంత ఇల్లు కూడా లేదు. పరిస్థితి చూడండి, సొంత ఇల్లు కూడా లేదు, సొంత కొంప లేదు, సొంత స్థలం లేదు, ఏం లేదు. కానీ నెలకి రెండు లక్షలు మూడు లక్షలు వస్తున్నాయంటే అమ్మాయిని ఆ ఆ వ్యక్తికి ఇస్తారు. ప్రస్తుత పరిస్థితి చూడండి, కనీసం తిండి కూడా బయట నుంచి తెప్పించుకోవాలి, వాడు చేసుకోలేడు, చేపించుకోలేడు. పరిస్థితి ఇది. ఆ వ్యక్తికి అమ్మో నెలకు రెండు లక్షలు మూడు లక్షలు వస్తున్నాయంటే ఆ వ్యక్తికే ఇవ్వండి అని అంటారు. నిజానికి నిజమైన సంపద పాడి పంటలే. ఎంత ఎక్కువగా పాడి ఉంది, ఎంత ఎక్కువగా పంట ఉంది అంటే వారే నిజమైన సంపద కలిగిన వారు. ఇక్కడ చూడండి, ఇంత అద్భుతమైన సంపద, ఈ సంపద పెరుగుతుందని అంటున్నారు అమ్మవారు. కనుక నిజమైన సంపద పాడి పంటలే. ఈ విధంగా చేయడం మొదలు పెడితే ఇక పాడి పంటల్లో రాత్రి పగలు పాడి పంటల కోసం ప్రయత్నిస్తే రోగాలు రావు. ఇన్ని హాస్పిటల్ ఉన్నాయి చూడండి, మీరు చిన్నప్పుడు చూసే ఉంటారు, ఒక ముప్పై సంవత్సరాల క్రితం యా అంతకుముందు కానీ ఇన్ని హాస్పిటల్ ఉన్నాయేంటి, ఇన్ని మెడికల్ షాపులు ఉన్నాయేంటి, ఒకసారి ఆలోచించండి. లేవు. ఇప్పుడు చూడండి, వీధికి వీధికి పది ఉంటున్నాయి మెడికల్ షాప్స్ వీధికి. మరి ఇన్ని మెడికల్ షాప్స్, ఇన్ని హాస్పిటల్స్, ఇంతమంది డాక్టర్స్, ఇంతమంది నర్సెస్, ఇంతమంది మెడిసిన్స్ ఎందుకయ్యా? రోగాలు పెరుగుతున్నాయి. విషయం అదనమాట, రోగాలు పెరుగుతున్నాయి. ప్రతి వ్యక్తి కూడా రోగంతో జన్మిస్తున్నాడు, కారణం అదనమాట. మరి ఇన్ని రోగాలు అయితే మరి వాటిని సరిచేయటానికి మరి ఇంతమంది డాక్టర్స్, ఇంతమంది హాస్పిటల్స్, ఇంతమంది నర్సు, ఇంతమంది మెడికల్ షాపులు అవసరం కదా. సరే, వాటితోటి రోగం బాగైపోతుందా ఏంటి? రోగం బాగా అవడం లేదు, ఉన్న రోగం కాస్త ఇంకా పెరుగుతుంది, ఇంకా నాలుగైదు కొత్త రోగాలు కూడా వస్తున్నాయి. విషయం అదనమాట. కనుక ఆరోగ్యకరమైన జీవితము కేవలం పాడి పంటల్లోనే ఉంది. ప్రశాంతమైన జీవితం కేవలం పాడి పంటలోనే ఉంది. ఆధ్యాత్మికంగా కూడా జీవించాలంటే పాడి పంటలు అవసరం.
పాడి పంటలు సమృద్ధిగా ఉన్నప్పుడు మీకు ఆరోగ్యం బాగుంటుందండి, మీ హృదయం కూడా, మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సొంతంగా మీకు కావాల్సిన ధాన్యాలు, మీకు సొంతంగా కావాల్సిన మీ పాలు పెరుగు మీ మీ ఇంట్లోనే ఉన్నాయి అంటే ఆరోగ్యం బాగుపడుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ పాడి పంటలు వదిలేసి ఈ సర్కారు కానీ మన జనాలు కానీ పాడి పంటల్లో ఇక చేసే వాళ్ళు కూడా ఎక్కువగా కెమికల్స్ వాడి వాటి యొక్క ఉత్పాదన ఎక్కువ కావాలి. మరి మరి ఇంతమంది జనాలకి అవసరమైన ఇవ్వాలి కదా, ఆ ఉత్పాదన చేయడానికి కెమికల్స్ వాడి ఈ విధంగా ఆరోగ్యం దెబ్బతిన్నది. కనుక ఇప్పుడు కూడా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా అబ్బా ఇంకా ఈ వ్యవసాయం మేము చేయలేము, మేము కూడా టౌన్కి వెళ్ళిపోతాం అని అటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక నిజమైన సంపద పాడి పంటలు. ఆరోగ్యకరమైన జీవితం కోసం పాడి పంటలు అత్యంత అవసరం. ఇక్కడ అమ్మవారు అంటున్నారు, అబ్బా పాడి పంటలు ఇంతగా పెరిగిపోతాయి, సిరులు సంపదలతోటి మన ఊరు ఉప్పొంగిపోతుంది అని అంటున్నారు అమ్మవారు. లెక్కకు మిక్కిలి కుండలు, పెద్ద పెద్ద గంగాళాలు కుండలు ఈ పాలు పెరుగుతోటి నిండిపోయాయి ఇల్లంతా కూడా. మరి ఇంకేం కావాలి? ఇప్పుడు చూడండి పరిస్థితి, ఎవరైతే పశువులు ఆ గేదెలు ఆవులు పెట్టుకున్నారో ఆ వ్యక్తి కూడా ఒక గ్లాసు పాలు తాగడం లేదు, అమ్ముకోవడంలోనే కూర్చున్నాడు. ప్రస్తుతం పరిస్థితి చూడండి. ఇటువంటి ఫలితం ఇస్తుంది మన యొక్క అద్భుతమైన వ్రతము. కనుక వ్రతం తప్పకుండా చేద్దాము, ఫలితం ఇది అంటూ అమ్మవారు ఈ యొక్క మూడో పాసురంలో చెప్తున్నారు. ఫలితం ఎందుకు రాదు? తప్పకుండా ఫలితం ఇచ్చేదెవరు? ఆ స్వామే కదా మనకు ఫలితం ఇస్తున్నారు. ఆ స్వామి కోసం మేము వ్రతం చేస్తున్నాము, అలాంటప్పుడు మనకు ఫలితం ఇవ్వరా ఏంటి? తప్పకుండా ఇస్తారు అంటూ ఈ మూడో పాసురంలో అమ్మవారు ఫలితం గురించి చెప్పారు. ఇప్పటి వరకు కూడా మూడు పాసురాలు చెప్పుకున్నాం. మొట్టమొదటి పాసురంలో వ్రతం అంటే ఏంటి, రెండో పాసురంలో వ్రతాన్ని వ్రతంలో పాటించవలసిన నియమాల గురించి చెప్పారు. ఇక మూడో పాసురంలో ఇంతగా నియమాలు పాటిస్తే ఫలితం రాదా ఏంటి, తప్పకుండా వస్తుంది అంటూ ఫలితం గురించి చెప్పారు మూడో పాసురంలో. ఇప్పటి వరకు కూడా మనం మూడు పాసురాలు చెప్పుకున్నాం. రేపు నాలుగో పాసురం చెప్పుకుంటాం. భక్తులందరి హరే కృష్ణ. ఆండాల్ తిరువడుగలే శరణం. భక్తులందరి హరే కృష్ణ. ధన్యవాదాలు.